Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లక్షిత్ మృతిపై మిస్టరీ ఇంకా వీడలేదు. హత్య అంటున్నారు కుటుంబ సభ్యులు. ఎక్కడో చంపేసి పొలాల్లో పడేశారని ఆరోపిస్తున్నారు. మట్టి తినిపించి దారుణంగా చంపారు అంటూ లక్షిత్ నానమ్మ చెప్తోంది. అంగన్వాడీ టీచర్ను ఎందుకు మీరు విచారించట్లేదంటూ డిమాండ్ చేస్తోంది. లక్షిత్ది సహజ మరణంగా పోలీసులు చెప్పినట్టు వస్తున్నటువంటి వార్తల మీద ప్రస్తుతం దుమారం రేగుతోంది. అన్ని కోణాల్లో విచారణ సాగిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. ప్రకాశం జిల్లా కంభం మండలం లింగోజిపల్లి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో మరణించిన పొదిలి లక్షిత్ మరణం అక్కడ మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. లక్షిత్ ఏ విధంగా చనిపోయాడు? నీరు ఆహారం అందక పొలాల్లో తిరిగి తిరిగి ప్రాణాలు కోల్పోయాడా, లేదా ఎవరైనా చంపేశారా? పొలాల్లో కావాలని వదిలిపెట్టి వచ్చారా? చంపి అక్కడే పడేశారా? లక్షిత్ మోకాళ్లపైన ఉన్న తాడేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా దొరకలేదు. లక్షిత్ది సహజ మరణం కాదు, హత్య అని కుటుంబ సభ్యులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. బాలుణ్ణి ప్రాణాన్ని అన్యాయంగా తీసేశారంటూ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తమకు న్యాయం కావాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చి కుటుంబ సభ్యులంతా కూడా ఒక ధర్నా చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. అంతేకాదు, వాళ్ళు కొన్ని కీలకమైన అనుమానాలు కూడా లేవనెత్తున్నారు. అంగన్వాడీ టీచర్ను ఎందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు? అంగన్వాడీ టీచర్ మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయం సంచలనంగా మారింది. ఎనిమిదవ తేదీన అంగన్వాడీకి వెళ్ళాకే కనిపించకుండా పోయిన లక్షిత్ రెండు రోజుల తర్వాత విగత జీవిగా పొలాల్లో పడున్నాడు. బాలుడి మృతికి అంగన్వాడీ టీచర్కు సంబంధం ఉందని లక్షిత్ కుటుంబ సభ్యులు ఆరోపణలు చేస్తున్నారు. ఆమెను ప్రశ్నిస్తే అసలు విషయం బయటకు వస్తుందంటూ వాదిస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం లక్షిత్ది సహజ మరణంగా ప్రాథమికంగా నిర్ధారించారనే వార్తలు అక్కడ దుమారం రేపాయి. వాటిపై కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఎలా చెబుతారు అంటూ మండిపడుతున్నారు. అంగన్వాడీ కేంద్రం నుంచి బాబు చనిపోయిన ప్రదేశానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంది. అంత దూరం ఆ బాబు ఎలా నడిచాడు అని ఒక ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఈ మూడు కిలోమీటర్లు నడిచిన సమయంలో ఎవరికంటికి కనిపించలేదా? ఇప్పుడు ఈ విషయం దీనికి సంబంధించి అనేక అనుమానాలు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షిత్ మృతికి సంబంధించి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చి ధర్నా చేస్తున్నారు. కొన్ని కీలకమైన విషయాలు నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరగకుండా చాలా అనుమానాలు మాకున్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయకుండా ఏ విధంగా సహజ మరణం అంటూ ప్రచారం చేస్తారు, ఏ విధంగా ఇది సహజంగా జరిగినటువంటి మరణం అంటూ ఏ విధంగా మాట్లాడుతారు అంటూ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రకాశం జిల్లా కంభం మండలం లింగోజిపల్లి గ్రామంలో లక్షిత్ మృతికి సంబంధించి మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. కుటుంబ సభ్యులు చాలానే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ అనుమానాలు మరింత బలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మూడు కిలోమీటర్ల దూరం ఉంది.
లక్షిత్ కుటుంబ సభ్యులు, లక్షిత్ నానమ్మ కావచ్చు, లక్షిత్ పేరెంట్స్ కావచ్చు, అక్కడ ఇరుగు పొరుగు వారు, లక్షిత్ బంధువులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ అనుమానాలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారంటూ క్వశ్చన్ చేస్తున్నారు. మొదటిది, మూడు కిలోమీటర్ల దూరం ఉంది, అంత చిన్న బాబు, సరిగ్గా మూడు సంవత్సరాలు వయసు కూడా లేనటువంటి బాబు మూడు కిలోమీటర్ల పాటు అక్కడ అంత దూరం ఏ విధంగా నడుచుకుంటూ వెళ్తాడు? పొలంలో మూడు కిలోమీటర్ల నిర్మానుష్య ప్రదేశంలో ఏ విధంగా నడుచుకుంటూ పోతాడు? ఇది ప్రధానంగా లేవనెత్తుతున్నటువంటి అనుమానం. మరొకటి, చెప్పులు ఒక దగ్గర పడి ఉన్నాయి. బాబు చెప్పులు మృతదేహానికి చాలా దూరంలో ఉన్నాయి, దాదాపు ఒక కిలోమీటర్ దూరం ఉంది. మరి ఆ చెప్పులు అక్కడ ఎందుకు పడి ఉన్నాయి? మృతదేహం ఎక్కడో దూరంగా ఎందుకు పడి ఉంది? ఇక్కడ ఏం జరిగింది? ఇది ప్రధానంగా రెండో అనుమానంగా చెప్తా ఉన్నారు. మూడోది, బాబుని ఎవరో బయట ఎక్కడో చంపేసి, ఎక్కడో అతన్ని చంపేసి పొలంలో ఎవరూ లేనటి ప్రదేశంలో పడేశారు. ఇది ఇంకొక అనుమానంగా కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఇంకొకటి, ఈ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక చిన్న వాగుంది. ఆ చిన్న వాగుని మూడు సంవత్సరాలు కూడా లేనటువంటి బాబు ఏ విధంగా ఆ వాగు దాటి వెళ్ళాడు? మూడు సంవత్సరాలు కూడా లేని ఒక చిన్న బాబు ఆ చిన్న వాగును ఏ విధంగా దిగుతాడు, మళ్ళీ పైకి ఎక్కుతాడు? మూడు కిలోమీటర్లు ఆ వాగు దాటి ఏ విధంగా వెళ్ళాడు? ఇది కూడా ప్రధానంగా లేవనెత్తే అనుమానం. ఇంకొకటి, ఈ అంగన్వాడీ టీచర్ను ఎందుకు సరైన రీతిలో ప్రశ్నించడం లేదు? అంగన్వాడీ టీచర్కు అన్ని విషయాలు తెలుసు, అంగన్వాడీ టీచర్ ఏదో దాస్తున్నారు, ఆమెని ఎందుకని మీరు క్వశ్చన్ చేయటం లేదు, సీరియస్గా ప్రశ్నించడం లేదు, ఆమెను ఎందుకు అదుపులోకి తీసుకోలేదు? ఈ అనుమానం కూడా చాలా బలంగా కుటుంబ సభ్యులు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పోలీసులు మరొక వైపు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. ఎప్పుడైతే బాబు తప్పిపోయాడని చెప్పి మాకు సమాచారం వచ్చిందో, ఎప్పుడైతే మేము కేసు నమోదు చేశామో అప్పటి నుంచే ఈ కేసును చాలా సీరియస్గా తీసుకున్నాము. ఎస్పీ గారు డైరెక్షన్లో అనేక బృందాలుగా ఏర్పడి డ్రోన్ కెమెరాలతో కూడా మేము సెర్చ్ చేశాం. మొదటి రోజు నుంచి కంప్లైంట్ తీసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. ఆ రోజు గ్రామంలో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా, కుటుంబ సభ్యులు ఏ ఎవరెవరు ఆ ప్రదేశంలో ఆ రోజు ఉన్నారు, వాళ్ళ call data, call records, technical ఎవిడెన్స్లు అన్నీ పరిశీలిస్తున్నాం. కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు చేశాక అన్ని వివరాలు బయటకు వచ్చాక అప్పుడు మేము చెప్తాం. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు సహజ మరణంగా పోలీసులు ధృవీకరించారని, ఇంకా మేము అలాంటి సమాచారం ఏమీ చెప్పలేదు. ఇది సహజ మరణంగా ఇంకా ఎవరు తేల్చలేదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరొక వైపు పోస్ట్ మార్టం రిపోర్టు కూడా రావాల్సి ఉంది. పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత, పూర్తి స్థాయి రిపోర్ట్ వచ్చిన తర్వాత, అందులో ఉన్నటువంటి విషయాలు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మేము క్లియర్ కట్గా ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు వదంతులు నమ్మొద్దు. మీరు హత్య అని చెప్తున్నారు, అనుమానాలు చెప్తా ఉన్నారు, అవన్నీ నివృత్తి చేసే బాధ్యత మాది. డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా జరుగుతుంది. మీరు ఎలాంటి పుకార్లు వదంతులు నమ్మద్దు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ సభ్యులతో పాటు, ఇరుగు పొరుగు వారితో పాటు, ఇతర బంధువులతో పాటు, ఆ ఊర్లో ఎవరైనా కొత్తగా వచ్చారా, మీకు ఇంతకుముందు గతంలో ఎవరితోనో గొడవలు ఉన్నాయా? అందరి కాల్ డేటా, కాల్ రికార్డ్స్ పరిశీలిస్తున్నాం, అందరి మీద నిఘా పెట్టాం. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నిజాలు నిర్భయంగా అతి త్వరలోనే బయటకు వెల్లడిస్తామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. ఇది సహజ మరణంగా తేల్చేశారని చెప్పి అలా ఇంకా నిర్ధారించలేదు. దాన్ని పట్టుకుని మీరు గొడవ చేయకండి, మొత్తం కూడా అన్ని విషయాలు త్వరలోనే బయటకు వస్తాయి. ఇది ఎలా జరిగింది, చిన్న బాబును మూడు సంవత్సరాల బాబు ఏ విధంగా చనిపోయాడన్న విషయం పూర్తిగా నిజాలన్నీ కూడా కొద్ది గంటల్లోనే బయటకు వస్తాయి. మీరు ఆందోళన విరమించండి అని చెప్తున్నారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేస్తున్నారు. ఎక్కడైతే బాలుడి మృతదేహం కనిపించిందో అక్కడే పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టానికి సంబంధించి పూర్తి స్థాయి రిపోర్టులు రావాలి. అయితే బాలుడికి సంబంధించి ఎలాంటి గాయాలు ప్రాథమికంగా కనిపించలేదు, అది మాత్రమే మేము చెప్పాం. బాలుడి మీద ఎలాంటి గాయాలు లేవు, ఎలాంటి అంతర్గత దెబ్బలు లేవు, అదేవిధంగా కత్తిఘాట్లు అసలే లేవు. కాబట్టి పోస్ట్ మార్టం పూర్తి స్థాయి రిపోర్టు వచ్చిన తర్వాత ఏం జరిగిందో కూడా, ఏం జరుగుంటుందో కూడా ఆధారాలతో సహా మేము బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మా పనిని మమ్మల్ని చేయనివ్వండి. మీరు ఈ విధంగా ఆందోళన చేయొద్దు. ఆందోళన చేస్తే నిజంగా ఎవరైనా తప్పు చేస్తుంటే, నిజంగా ఎవరైనా బాబుని చంపి ఉంటే అవి మరింత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆందోళన విరమించండి, నిష్పక్షపాతంగా విచారణ చేస్తాం. చిన్న బాబును నిజంగా ఎవరైనా సరే పొట్టన పెట్టుకుని ఉంటే, నిజంగా ఎవరైనా సరే చంపి ఉంటే గనక దోషులు తప్పించుకోలేరు. అన్ని ఆధారాలు అతి త్వరలోనే లభిస్తాయంటూ పోలీసులు వాళ్ళకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నానమ్మ, లక్షిత్ నానమ్మ చాలా స్పష్టంగా ఒక బలమైనటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ వాళ్ళని ఎందుకు మీరు సీరియస్గా క్వశ్చన్ చేయట్లేదు? అంగన్వాడీ టీచర్లకు అక్కడ ఉన్న వాళ్ళకి అన్నీ తెలుసు. బాబుని వీళ్లే పంపించారా, లేకపోతే ఎవరైనా వచ్చారా? బాబుని బయటకు వచ్చినప్పుడు ఎవరైనా అతన్ని తీసుకుని వెళ్ళారా? దీనికి సంబంధించినటువంటి సమాచారం అంగన్వాడీ టీచర్లకు తెలుసు. అసలు ఎవరూ రాకుండా, పెద్దవాళ్ళు ఎవరు రాకుండా అంత చిన్న బాబుని అంగన్వాడీ టీచర్లు ఎలా బయటకు పంపించేస్తారు? నువ్వు ఇంటికి వెళ్ళరా, టైం అయిపోయింది అని ఏ విధంగా ఆమె చెప్తారు? ఏదో జరిగి ఉంటుంది, ఏదో జరిగి ఉంది అని చెప్పి కుటుంబ సభ్యులు బలమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ పోలీసులు ఒక విషయంలో క్లారిటీ ఇస్తున్నారు. ఇంకా బాబు మృతికి సంబంధించి పూర్తి స్థాయిలో రిపోర్టు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు పోలీసు అధికారులు కొన్ని బృందాలుగా ఏర్పడి ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని విషయాలు వచ్చిన తర్వాత అన్ని ఆధారాలు ముందు పెట్టి దాన్ని అనాలిసిస్ చేసి అసలు ఏమి జరిగి ఉంటుంది అన్న విషయానికి సంబంధించి మరికొద్ది గంటల్లోనే మీడియా ప్రెస్ మీట్ పెట్టి మీడియా అందరికీ, కుటుంబ సభ్యులు అందరికీ కూడా తెలియజేస్తాం. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి అంటూ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరాధించారు. జిల్లా ఎస్పీ ముఖ్యమంత్రి గారికి పూర్తిగా డీటెయిల్స్ కూడా పంపించారు. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ మూడు సంవత్సరాల బాబు పంట పొలాల్లో అక్కడ అంగన్వాడీ కేంద్రం నుంచి మూడు కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ పోతుంటే ఎవరు చూడలేదా, ఎవరు గమనించలేదా? నిర్మానుష ప్రదేశంలో చనిపోయి కనిపించాడా? ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎవరి నిర్లక్ష్యం ఉన్నా కఠినంగా వ్యవహరించండి. ఎవరి నిర్లక్ష్యం ఉన్నా సరే, ఎవరు బాధ్యత లేకుండా ప్రవర్తించినా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అట్ the same time ఆ కుటుంబానికి అండగా నిలబడండి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం జిల్లా ఎస్పీ నేతృత్వంలో నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది. కుటుంబ సభ్యులేమో హత్య అంటూ, ఇది ముమ్మాటికి హత్యే హత్య అంటూ బలమైనటువంటి వాదన చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ పోలీసులు మాత్రం రిపోర్ట్స్ పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత మీరు అనుమానాలు లేవనెత్తారు. మూడు కిలోమీటర్లు ఏ విధంగా నడుచుకుంటూ వెళ్తాడు, చిన్న వాగుంది దాన్ని ఏ విధంగా దాటాడు, అలాగే చెప్పులు ఒక చోట ఉన్నాయి, ఇంకా మనిషి ఇంకో చోట ఉన్నాడు, ఇవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయి. వాటిని నిష్పక్షపాతంగా అన్నీ కూడా విచారిస్తాం, నిజాలు అతి త్వరలోనే వెలికితీస్తాం, ఆందోళన విరమించండి అని చెప్తున్నారు. సో పోస్ట్ మార్టం పూర్తి స్థాయి రిపోర్టు ఎప్పుడు వస్తుందన్న విషయానికి సంబంధించి మరికొద్ది గంటల్లోనే వస్తుందని పోలీసుల నుంచి సమాచారం వస్తుంది. ఆ తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో, ఆ తర్వాత ఆధారాలు ఏం కనిపిస్తాయనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.